ఒకప్పుడు గ్రామ పంచాయతీ, తర్వాత మేజర్ పంచాయతీ, అక్కడి నుంచి గ్రేడ్ టూ మున్సిపాలిటీ, ప్రస్తుతం గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్. రోజు రోజుకి జనాభా పెరుగుతోంది, పట్టణ స్థాయి పెరుగుతోంది. కానీ రైతుల నుంచి నేరుగా కూరగాయలు కొనుగోలు చేసుకునే అవకాశం మాత్రం ప్రజలకు దక్కడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, రైతు బజార్ నిర్మాణం మాత్రం జరగడం లేదు. జంగారెడ్డిగూడెంలో రైతు బజార్ నిర్మాణం యొక్క ఆవశ్యకత, నిర్మాణానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై సిటీ న్యూస్ ప్రత్యేక కథనం. ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్న జంగారెడ్డిగూడెం అనతి కాలంలోనే గ్రేడ్ వన్ మున్సిపాలిటీ స్థాయికి పెరిగింది. సుమారు డెబ్బై వేల మంది జనాభా, పదిహేను కోట్ల రూపాయల వార్షిక ఆదాయం, దినదినాభివృద్ధి చెందుతున్న పట్టణంలో జంగారెడ్డిగూడెం మొదటి స్థానంలో ఉంది. జంగారెడ్డిగూడెం పట్టణం గతంలో పోలవరం నియోజకవర్గ మార్కెట్ యార్డ్ పరిధిలో ఉండేది. కాలక్రమేణా అది చింతలపూడి మార్కెట్ యార్డ్ పరిధిలోకి వచ్చింది. అయితే పట్టణంలో రైతు బజార్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కార్యరూపం దాల్చటం లేదు. జంగారెడ్డిగూడెం పట్టణంలో రైతు బజార్ లేకపోవడంతో నాణ్యమైన కూరగాయలు దొరకటం లేదని సిపిఎం నాయకులు పసల సూర్యారావు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో రైతు బజార్ ఏర్పాటు చేస్తే ప్రజలకు నాణ్యమైన కూరగాయలు తక్కువ ధరలకే దొరుకుతాయని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పలుమార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు వినతిపత్రం కూడా సమర్పించామన్నారు. కానీ ఫలితం దక్కలేదన్నారు. ఎప్పటికైనా పట్టణంలో రైతు బజార్ ఏర్పాటుకు ప్రజాప్రతినిధులు, అధికారులు కసరత్తు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెంలో వినియోగదారులు, ప్రజలు కూడా అనేక రకాలుగా కూరగాయలకు సంబంధించి తాజా కూరగాయలు చవక రేటులో కొనుక్కునేదానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపు గత ప్రభుత్వం రెండు వేల పదహారులోనే రైతు బజార్ ఏర్పాటు చేస్తానని ఒక స్థలాన్ని కేటాయించారు. కానీ అప్పట్లో నిర్మాణం చేయకుండా వదిలేశారు. మరి ఈ మధ్యకాలంలో మళ్ళీ అదే రైతు బజార్ని వేరే చోట స్థలం కేటాయించి అమలు చేస్తామని మార్కెటింగ్ శాఖతో పాటు అందరూ కూడా చూడటం అనేది జరిగింది. మరి కానీ ఈ రోజుకి దాన్ని ఎక్కడా ప్రాముఖ్యత లేకుండా చేస్తూ ఉన్నారు. పట్టణంలో ఇటీవల కాలంలో పంచాయతీ నుంచి నగర పంచాయతీ, నగర పంచాయతీ నుంచి గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ఈ రోజుకి మారి పట్టణం దినదినాభివృద్ధి చెందుతూ అనేక మంది ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి సరసమైన ధరలకి కూరగాయలకి కొనలేని స్థితి. రెండవ పక్క ఇటీవల ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆర్గానిక్ కూరగాయల మీద ప్రజానీకం అందరూ కూడా మక్కువ చూపిస్తూ ఉన్నారు. అటువంటి ఆర్గానిక్ కూరగాయలు బయట మార్కెట్లో కొనాలంటే కిలో వంద రూపాయల చొప్పున అమ్ముతూ ఉన్నారు. మరి అదే రైతు బజార్లో అయితే చౌకగా ఇచ్చేదానికోసం రైతాంగానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి తక్షణం ఏదైతే రైతు బజార్ ఉందో దాన్ని నిర్మాణం చేపట్టి ప్రజానీకానికి అందుబాటులో తీసుకురావాలని సందర్భంగా తెలుపుతా ఉన్నాం. గతంలో అనేక సార్లు ప్రభుత్వాలకి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడైనా స్థానిక శాసనసభ్యుల వారు అలాగే స్థానిక పార్లమెంటు సభ్యుల వారు కూడా దీన్ని వెంటనే పూనుకుని చేయించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
Jangareddygudem పట్టణంలో రైతు బజారు ఏర్పాటుకు స్థల సేకరణ చేస్తున్నామని market yard vice chairman Marisetti Satyanarayana తెలిపారు. దీనికోసం ఇప్పటికే పలు చోట్ల స్థలాలు పరిశీలించామని, ప్రజలకు అనుకూలంగా ఉన్న స్థలం కోసం ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఈ అంశం Eluru M P Putta Mahesh Kumar, Chintalapudi M L A Songa Roshan Kumar, market yard chairman Chedarala Durga Parvathi దృష్టిలో ఉందన్నారు. త్వరలోనే మార్కెట్ యార్డ్ నిర్మాణం ప్రారంభించేందుకు కసరత్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించిన ఏఎంసీకి సంబంధించి జంగారెడ్డి పట్టణంలో మార్కెట్ నిర్మాణం కొరకు చాలా కాలంగా ప్రజల నుంచి అభ్యర్థనలు రావడం జరుగుతుంది. ఈ విషయం మాకు గత గతంలో ఉన్న కమిటీ వారు కూడా తెలియజేశారు. అయితే విషయం ఏంటంటే, జంగారెడ్డి పట్టణంలో మన మార్కెట్ యార్డు నిర్మించడం కోసం మన శాసనసభ్యులు శ్రీ సొంగా రోషన్ కుమార్ గారు మరియు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు మరియు మా అధ్యక్షురాలు శ్రీ శ్రీమతి చీదరాల దుర్గా పార్వతి గారు ఈ విషయంలో మరియు మేము నేను చాలా పట్టుదలగా ఉన్న ఈ విషయంలో ఈ విషయంలో స్థల సేకరణ విషయంలో మేము ఇంకా సరైన సైట్ ఎక్కడుందా అని చెప్పేసి మేము ఇంకా సైటు విషయంలో మేము ఇంకా వెతుకుతున్నాం. సరైన స్థలం దొరకగానే మంచి మంచి అనువైన ప్లేసు గత కొన్ని ప్ర కొన్ని ప్రాంతాలు చూడటం జరిగింది. కానీ అవి ఊరికి దూరం దూరంగా ఉండటం వల్ల my main సెంటర్లో మధ్యలో ఎక్కడైనా సరే ఊరికి దగ్గరలో సైట్ చూసి మా శాసనసభ్యుల సహకారంతో మరి మా ఎంపీ గారి సహకారంతో త్వరలో రైతు బజార్ నిర్మాణానికి మేము కృషి చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను.